హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ వామాకుతోటి, మా చెట్టుకి వచ్చినటువంటి వామాకు అండి ఇది. ఈ వామాకుతోటి పకోడీ కింద చేయబోతున్నాను. ఫ్రెష్గా ఈ విధంగా తీసుకుని నీట్గా కడుక్కుని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మనం శనగపిండిని ఈ విధంగా కలుపుకున్నాం కదా, దీనిలో శనగపిండి, ఉప్పు, సరిపడా కారం వేసి దీనిలో ఉల్లిపాయ, కొద్దిగా పచ్చిమిర్చి వేసి మొత్తం పూర్తిగా కలపాలండి. ఈ విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం. మనకు ఆయిల్ కూడా వేడయింది. ఆయిల్ని సిమ్లో పెట్టుకుందాము. ఎప్పుడు కూడా ఆయిల్ ఫుల్గా వేడి చేసుకుని ఆయిల్ని సిమ్లో పెట్టేసి అప్పుడు పకోడా కానీ బజ్జీ కానీ వేసుకోవాలి, మాడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ పిండిలో ఈ వామాకు వేసేసి మరోసారి పూర్తిగా కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇది హెల్త్కి చాలా మంచిది వామాకు అనేది. ఈ పిండిలో కొద్దిగా వాము కూడా వేసుకున్నాను. వామాకు వేరు, వాము వేరు. లాస్ట్ నేను వామాకు బజ్జీలు చేసిన వీడియోలో కూడా చెప్పాను. ఈ విధంగా ఒక్కసారి ఉప్పు చూసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ పడుతుంది. సాల్ట్ సరిపడగా చూసుకుని వేసుకోండి, కష్టం అయితే కనుక అసలు తినలేము. సరిపడగా ఈ ఫ్రై ఐటమ్స్కి ముందే సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇదిగోండి, ఈ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా పూర్తిగా కలపాలి. కాగిన నూనెలో కొంచెం కొంచెంగా ఈ విధంగా ఉల్లిపాయ పకోడా ఎలా వేస్తామో అదే విధంగా వేసేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. పకోడా వేయంగానే వెంటనే గరిటెతో కలిపేయకూడదండి.
ఇప్పుడు స్టవ్ని ఫుల్ పెట్టుకోండి, మళ్ళీ తొందరగా వేగుతాయి. వేసేటప్పుడు మాత్రం స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ హీట్కి వెంటనే మాడిపోయినట్టు అయ్యి లోపల ఉడక్కోకుండా ఉంటాయి. ఈ పకోడా మెత్తని పకోడాలా వస్తుంది, క్రిస్పీగా అయితే రాదు. ఎందుకంటే వామాకు చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి, డెలికేట్ కాబట్టి వామాకు మెత్తని పకోడాలా మాత్రమే వస్తుంది. స్టవ్ ఫుల్ పెట్టేసుకుని ఫ్రై చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఆల్రెడీ ఫ్రై అయిపోయింది ఇది. ఈ విధంగా చక్కగా మెత్త మెత్తగా క్రిస్పీగా లైట్గా పకోడా రెడీ అయిపోతుంది వామాకుతోటి. వామాకు పకోడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వామాకు బజ్జీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నా ఈరోజు నా ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్ అండి ఇది. స్టవ్ ఆఫ్ చేసేసి రెడీ అయింది చూడండి. వామాకుతో పకోడా చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. పక్కన చూడండి టీ పొంగిపోతుంది చూసారా. టీ చూడండి చక్కగా కాగిపోయింది. ఇలా టీని వడగట్టేసుకుని అంతే రెడీ. చూసారా, ఈవినింగ్ స్నాక్స్ వాము ఆకుతో పకోడా విత్ టీ. బాగుందా friends? Please subscribe my channel. Thank you so much to all my subscribers. Thank you all. Thank you for watching.